బీజేపీ గవర్నమెంట్ జమిలీ ఎన్నికలకు వెళ్ళాలనేది చూస్తుంది సార్. సాధ్యమవుతుందా సార్ ఈ జమిలీ ఎన్నికలు?
జమిలీ ఎన్నికలు అనేటి కొంత రాజ్యాంగ సవరణలు చేయాల్సింది ఉంటుంది.
హ్మ్.
ఏ ఎందుకనంటే అవి ఒక మారు తీసుకురావాలంటే ఒక స్టేజ్లోనే రావు, రెండు మూడు స్టేజీల్లో చేయాల్సింది ఉంటుంది.
అవును.
చేయాలన్నప్పుడు కొన్ని చట్ట సవరణలు కూడా చేయాలి. ఇప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. గతంలో అయితే కనుక పార్లమెంటు శాసనసభ ఎన్నికలు ఒకటే మా జరుగుతున్నాయి మేము చిన్నప్పుడు.
అవును. అవును. అవును.
అవి మళ్ళీ ఉండంగా ఉండంగా సంయుక్త విధాయక దళాలని పార్టీలన్నీ కూటములు ఏర్పడము, పార్టీలు పడిపోవడము, ఎన్నికలు రావడము జరుగుతుంది.
ఎన్నికలు రావడం. అవును.
ఇప్పుడు ఏమవుతుంది, ప్ర ప్రస్తుత ఎన్నికల నిబంధనల ప్రకారము రాష్ట్రంలో ఒక మూ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఒక పార్టీ రా రాష్ట్రం ఏలిన తర్వాత కూలిపోయింది అనుకోండి.
అవును. ఎన్నికలు.
కూలిపోయి వివిధ కారణాల వల్ల ఎన్నికలు మధ్యంతర ఎన్నికలు వస్తాయి.
హ్మ్.
మధ్యంతర ఎన్నికలు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారో ఆ ఎన్నికలు జరిగితే ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ కాల వ్యవధి జరుగుతుంది.
అవును.
అందువల్ల ఈ మార్పులు వచ్చేసినాయి. అవి ఎన్నికలు సవరించాలా అని అంటే రాజ్యాంగ సవరణలు కావాలా. ఆ మిగిలిన టర్మ్కే మూడేళ్లకే ఎన్నిక జరగాల్సింది ఉంటుంది. జరిగితే అప్పుడు జమిలీ ఎన్నికలకు ఒక కార్యరూపం దాల్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ ఇవి చేయాలంటే ఒక చిన్న సవరణలు చేయాల్సింది ఉంటుంది. ఈవీఎం ఈవీఎంల ద్వారా సెంటర్లో నిలబడితే మరి నాలుగు వందల సీట్లు రావాలి కదా. ఈవీఎంలతో అవి అంత మిడిల్ చేసేదానికి అవకాశం లేదు. ఎందుకంటే నేను రాజ్యసభ మెంబర్గా ఉన్నప్పుడు ఈ సమస్య వచ్చింది. ఈవీఎంలను ట్యాంపర్ చేస్తున్నారు. అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉండే, కాంగ్రెస్ పార్టీ ట్యాంపర్ చేస్తుంది అని చెప్పి ఈ ఒక విజయవాడకు సంబంధించిన వ్యక్తి పూనాలో ఒక మిషను తీసుకువెళ్ళి హ్యాక్ చేసినారు.
హ్మ్.
హ్యాక్ చేసిన తర్వాత అది డెమాన్స్ట్రేషన్ చేస్తాను అని చెప్పి చెప్పారు. చెప్తే అప్పుడు అప్పుడు నేను ఎంపీగా ఉన్నాను. నా క్వార్టర్స్లోనే వివిధ రాజకీయ పక్షాలు కూడా వచ్చినారు, నేషనల్ పార్టీలు, అపోజిషన్ పార్టీస్ అని వస్తే ఆయన డెమాన్స్ట్రేషన్ ఇచ్చినారు.
హ్మ్.
ఏ బటన్ నొక్కినా
ఒకటేనా?
కాంగ్రెస్ పార్టీకే ఓటు పోతుంది.
హ్మ్.
పోతుంటే ఇదేంది ఇదే అన్యాయమని ఎన్నికల కమిషన్కు రిప్రజెంట్ చేసినాం.
హ్మ్.
ఎన్నికల కమిషన్ అంటే ఇది ఏదో ఒక మిషను రెండు మిషన్లు దొరికినప్పుడు హ్యాక్ చేసింటారు కానీ ఈ ఆ అవకాశమే లేదు.
హ్మ్.
ఎందుకంటే ఈ ఎలక్ట్రానిక్ మిషన్లు రిమోట్ కంట్రోల్తో పనిచేయవు, ఇండివిజువల్గా యూనిట్గా పనిచేస్తాయి.
హ్మ్.
మేము ఎన్నికల ప్రక్రియ మొదలవుతానే జిల్లా కలెక్టర్ ఆధీనంలో ఉంటాయి కదా ఈ ఈవీఎం మెషిన్లు.
అవును.
ఉన్నప్పుడు ఆ పార్టీల పిలుస్తాము, ఒక పది మిషన్లు ఎంపిక చేసుకొని మాక్ పోలింగ్ చేస్తారు. మాక్ పోలింగ్ చేసినాక అవి నియోజకవర్గాలకు పంపిస్తాము. నియోజకవర్గాలు పంపించిన తర్వాత నియోజకవర్గంలో క్యాండిడేట్లు ఉంటారు. క్యాండిడేట్ల ప్రతినిధులు వచ్చినప్పుడు ఆడ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో మాక్ పోలింగ్ చేస్తారు. ఒక పది మిషన్లు చేసినాక మళ్ళీ అవి సక్రమంగా ఉన్నాయని సాటిస్ఫై అయినాక అక్కడి నుంచి పోలింగ్ బూత్లు పంపిస్తారు.
ఆ!
పోలింగ్ బూత్లో కూడా ప్రతి మిషన్ ఒక నలభై ఓట్లు పోలింగ్ ఏజెంట్లు ఉంటారు కదా, ప్రతి పార్టీకి క్యా అభ్యర్థులకు ఉంటారు కదా, వాళ్ళు మాక్ పోలింగ్ చేసినాక మిషన్లు సీల్ చేసి ఓటింగ్కి పెడతారు.
అవును. అవును. ప్రతి అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ట్యాంపర్ అయ్యేదానికి అవకాశం లేదు ఈవీఎంలు. ఎందుకంటే మాక్ పోలింగ్ చేసి పెట్టినాక ఈవీఎంలు ట్యాంపర్ చేయలేరు. ఎందుకంటే మిషన్ దొరకాలా, మిషన్ ఎక్కడో తీసుకోవాలా, దాన్ని హ్యాక్ చేయాలా, ఇంత చేయాలంటే అయ్యేది కాదు.
అవును.
రిమోట్ కంట్రోల్ వ్యవస్థ ఉంటే అది ఒకటి ఏదైనా జరిగేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ ఎన్నికల ప్రక్రియలో ఒకవేళ ఈవీఎంలు అయినా కానీ ట్యాంపర్ చేసే అవకాశం లేదు. అది కొందరు తెలియని వాళ్ళు మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ తెలిసి ఎలక్ట్రానిక్ మిషన్ల మీద ఏదైనా విజ్ఞానం ఉన్నోళ్ళు ఎవరు మాట్లాడరు, సాంకేతిక పరంగా తెలిసిన వాళ్ళు ఎవరు ఇది మాట్లాడరు.